ఏం చేస్తున్నావు? పొద్దు పొద్దున్నే ఫోన్ చూడడమేనా? ఆ? రేవంత్, పొద్దు పొద్దున్నే ఫోన్ చూస్తుండ్రా?
కెమెరా కమ్ అందరు హాయ్ చెప్పు.
Hi, good morning.
YouTube star అందరు హాయ్ చెప్పు.
ఎప్పుడు లేచినావు? ఏంది మంచిగా లేచి ఫోన్ చూస్తున్నావు? Good morning Revanth. Revanth good morning చెప్పు.
ఫోనే చేస్తాడు.
ఓ స్టైల్ కొడుతుండ్రో రేవంత్.
పోపో తర్వాత వీడియోలో కలుస్తా పో.
ఫోన్ చూస్తుర్రు ఇద్దరు కలిసి చూడండి. మంచి అన్న అన్న మీద పడుకొని ఫోన్ చూస్తుండు.
తమ్ముగా ఇగో చూడు, మా వైట్ డ్రెస్ వేసుకున్నావా నువ్వు? White white face, white white dress. Mummy ready అయింది గైస్, బొట్టు పెడుతుంది మనకి.
హ్యాపీ శివరాత్రి చెప్పు.
డీసెంట్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు చెప్పు. హ్యాపీ శివరాత్రి చెప్పు రేవంత్. హ్యాపీ శివరాత్రి చెప్పు. హాయ్ హాయ్, హ్యాపీ శివరాత్రి చెప్పు. Good morning. White dress వేసుకున్నావా నువ్వు? బాగుంది, సూపర్గా ఉంది. వైట్ డ్రెస్ బాగుంది నీ వైట్ డ్రెస్. ఓహో రేవంత్. డ్రై ఫ్రూట్స్ వేస్తే పాయసం కంప్లీట్.
కదా రేవంత్, నీకు స్వీట్ అంటే ఇష్టం కదా? ఇంకా పెట్టాలా రేవంత్? కొంచెం పెట్టాలా? ఇంకా కొంచెం పెట్టాలా? ఏం చేస్తున్నావు? దొండకాయ కర్రీ తింటావా, పచ్చడి తింటావా? రేవంత్, దొండకాయ కర్రీ తింటావా, పచ్చడి తింటావా? పచ్చడి తింటావా? కట్ చేస్తావు దొండకాయ? పోతున్నాం బాయ్ బాయ్ పోదామా? బాయ్ పోదామా? ఆచి పోదామా? ఆచి పోదామా? బయటికంటే రెడీ రెడీ రెడీ. బయటికంటే రెడీ అవుతావు కదా నేను. ఏడికి లేదు ఏడికి లేదు. పోదామా? బయటికి వెళ్దామా? దొండకాయ పచ్చడి చేస్తా, ఓకేనా? దొండకాయ పచ్చడి చేస్తా ఈరోజు, ఓకేనా? డాడీ డాడీనా? తక్కువ మంది చూసినావు. అమ్మో తెలుస్తుంది రో. అన్నేడి అన్న వచ్చాడు. రా డాడీ ఏమో కదా, రా రాదు. తక్కువైనా చెంపలు నొప్పి తక్కువైందా? ఏది వాపు చూపి, కొంచెం ఉందిగా. రేపు ఏం ఎగ్జామ్ చదువుకున్నావు మరి?
తిన్నాం కదా.
తినక చదువుకుంటావా? రేవంత్ అన్న ఎక్కడా?
ఏం కూర చేసినావు మమ్మీ?
నేనా ఇగో దొండకాయ పచ్చడి చేసిన, టమాటా చారు చేసిన. నీకేమేయాలి?
చారి.
చారుతో తింటావా? నొప్పి తగ్గిందా కొంచెం?
ఆ, తగ్గింది.
ఓకే, ఈరోజు చారుతో తిను, కర్రీస్ రేపటి నుంచి తిందులే, ఓకేనా?
ఉమ్. ఉమ్.
మంచిగా తిను.
చదవండి, వినబడాలి.
బయటికి చదువు.
How does a planet
How does a planet differ from a star? A planet differ from, uh, differ from a, a star in the following. The pla- uh, planet do, do not have their own heat and heat and light. They lit by their by their light sto- light star. Star. They have their own heat and light. They emit their own heat and light. What is meant by the solar system? The sun, eight planets, eight uh, satellites, and some other bodies known as asteroids and meteoroids of the solar system. Sun is the main of the solar system. Name of the planet. Planets according to the distance distance from the sun. Jupiter, Venus, Mars, Jupiter, Venus, Earth, Mars, Moon, Jupiter, Saturn, Uranus. Uranus and Neptune.
Hi చెప్పు. హాయ్ హాయ్ హాయ్. అయ్యా, అన్న వండుకుడు నీ మీద. కొట్టు అన్నని, కొట్టు కొట్టు అన్నని, కొట్టు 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 అన్నని, కొట్టు అన్నని, కొట్టు కొట్టు. పడేస్తాడు.
అయ్యో
కూర్చున్నావా? కూర్చో కూర్చో.
Earth is called the unique planet. Earth is called the unique planet because it is the only planet which has favorable conditions that support life.
అయ్యా, పడేచ్చినావా?
It has it has water and air.
అన్నీ కొట్టు, పడేయకు. ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు, నీ మీద బచ్చుకుంది కదా, కొట్టు కొట్టు.
అయ్యో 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 అయ్యో, బుక్ పడేస్తాడట. రేవంత్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నాన్న? వైట్ షర్ట్ ఎందుకు ఇప్పేసినావు? నచ్చలేదా నీకు అది? బాగుంది కదా వైట్ షర్ట్ నీకు అది?
ఇది వైట్ షర్టే కదా?
ఆహా, ఇందాక షెర్వానీ వేసిన, అదే కుర్తా కుర్తా లాంటిది వేసిన.
అది వేసినావు.
గొంతు గొంతు మెల్లగా, అయ్యో గట్టిగా వేసి ఒత్తుతున్నాడు. ఒత్తొద్దు నాన్న, అన్న కదా, అన్న కదా, అట్లా ప్రెస్ చేయొద్దు కదా గొంతు దగ్గర. అయ్యో మళ్ళీ మళ్ళీ ఇంత ఫోర్స్గా గుచ్చుతున్నాడు. అన్నా కదా అట్లా చేస్తారా? నువ్వు పట్టుకోకు, నువ్వు పట్టుకోకు. అయ్యో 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 అయ్యో, అరే మెల్లగా అట్లా వెయ్యొద్దు రేవంత్, అన్న కదా.
గుడ్.
రేవంత్ అన్నా కదా అట్లా చెయ్యొద్దు అన్నని. కొడుతుండు కొడుతుండు, అయ్యో అయ్యో అయ్యో, నెడుతుండు చూడు ఎట్లా. నెట్టొద్దు నాన్న, అన్న కదా, నెట్టొద్ది నెట్టొద్ది నెట్టొద్దు నెట్టొద్దు. ఏ నెడుతుండు మళ్ళా, ఎంత కోపమా? నెడుతున్నావా అన్నని?
Hey, get out.
net
No.
వద్దు వద్దు, నెట్టొద్దు నెట్టొద్దు నాన్న, నెట్టొద్దు అన్న.